రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని నూతన భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదుపై అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల ముందు చెప్పిన విధంగా ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నామని, రైతులకు భరోసా ఇచ్చే విధంగా భూభారతి చట్టం తీసుకువచ్చామన్నారు. ఆనాడు ధరణి పేరుతో భూములను అయోమయంలో చేసి ప్రజలు ఇబ్బందులకు గురిచేశారని, అధికారులకు దగ్గరికి ప్రజలు వెళ్లకుండా మీ గ్రామానికి వచ్చి భూ సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు. ఆనాడు భూ సమస్య పైన దరఖాస్తు పెట్టాలంటే మీ సేవలకు డబ్బులు చెల్లించేవాళ్ళని, నేడు నయా పైసా ఖర్చు లేకుండా భూ సమస్య పరిష్కారం అవుతుందని తెలిపారు. సర్వే మ్యాప్ పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా చట్టం చేశామన్నారు. ప్రతి మండలము సర్వేయర్ ఉండే విధంగా ఆరు వేల మంది సర్వేయర్లను నియమించబోతున్నామన్నారు. ఆనాడు వీఆర్ఓ వ్యవస్థను రద్దు చేశారు, కానీ ఈనాడు గ్రామ రెవెన్యూ అధికారులు నియమిస్తామని తెలిపారు. ఆధార్ లాగానే భూధార్ను కూడా తీసుకువస్తామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత దీన్ని ఒక రూపకల్పనలో ప్రధానమైన పాత్ర పోషించిన మరొక పెద్దన్న చైర్మన్ గారు కోదండరెడ్డి గారికి, అదే రకంగా ఈ మధ్యనే ఇంకా సంవత్సరం పూర్తి కాల మీ అందరి దీవెన అర్హులైన వాటిని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ భూభారతి చట్టం ద్వారా పరిష్కరిస్తున్నాము. అంతేకాదు, కింద అధికారులు ఎవరైనా తప్పు చేస్తే, ఒకళ్ళ భూమి ఒకరికి ఎక్కిస్తే ఆ భూమి ఇది నా భూమి అని రుజువు చేసుకోవాలి అంటే పై అధికారి దగ్గరికి పోయే స్వేచ్ఛ ఆనాటి చట్టంలో లేదు. మన భూభారతి చట్టంలో ఎంఆర్ఓ గారు ఏదైనా తప్పు చేస్తే ఆర్టీఓ గారికి, అడిషనల్ కలెక్టర్ గారి దగ్గరికి పోవచ్చు. ఆర్టీఓ గారు తప్పు చేస్తే అడిషనల్ కలెక్టర్ గారు కలెక్టర్ గారి దగ్గరికి పోవచ్చు. అడిషనల్ కలెక్టర్ గారు తప్పు చేస్తే కలెక్టర్ గారు ట్రిబ్యునల్ పెడుతున్నాం, ట్రిబ్యునల్ కి పోవచ్చు. కలెక్టర్ గారు తప్పు చేస్తే ట్రిబ్యునల్ సీసీఎల్ఐకి పోవచ్చు. ఇంకా ఆ తర్వాత వారికి ఇబ్బంది జరిగితే కోర్టుకు పోయే అవకాశాన్ని కల్పించాం. అదే ధరణి చట్టంలో ఇటువంటి అవకాశాలు ఏమీ లేవు. ఏదైనా ఇబ్బంది జరిగితే మీకు ఇంటి మెడలో ఉండే మంగళ సూత్రాన్ని అమ్మి కోర్టుకు పోవాలి తప్ప ఇంకా ఎక్కడికి పోయే ఆ చట్టంలో ఎక్కడికి పోయే వెసులుబాటుని ఆ ధరణి చట్టంలో ఆనాడు పెట్టలేదు. ఈనాడు ఈ భూభారతి చట్టంలో ఈ అంశాలన్నీ కూడా చేర్చాం. అంతేకాదు, ఏ కారణం చేతైనా ఇంటి పేరు తప్పుపడ్డా, తన పేరు తప్పుపడ్డా, భూమి ఎక్కువ ఉండి తక్కువ పడ్డా, వివిధ చిన్న చిన్న కారణాల చేత అవన్నీ కూడా పెండింగ్ లో ఉన్నమాట వాస్తవం. ఇందాక తమ్ముడు అడిగినట్లు ఇక్కడ నుంచి సీసీఎల్ఐకి పోయి ఆలా పెండింగ్ ఉన్నమాట వాస్తవం. వీటన్నిటికీ మీరు ఎవరి దగ్గరికి వెళ్ళనక్కర్లేదు. సీసీఎల్ఐ దగ్గర ఉన్న అప్లికేషన్ అన్నీ కూడా మీ గ్రామ స్థాయికి వస్తున్నాయి. మీ గ్రామంలోనే వీటిని పరిష్కరించే బాధ్యత ఈ భూభారతి చట్టంలో పేర్కొనబడింది. అంతేకాదు, ఏదైతే